లేక సువాసనకరమైనటువంటి నూనె అని మనం అనుకోవచ్చు. దానికంటే మంచి పేరు మేలు అని రాయబడింది. మరి ఈ యొక్క మంచి పేరు మనకి ఎప్పుడు వస్తుంది అనంటే, ఈ లోకంలో మనము జన్మించిన తర్వాత ఈ లోకంలో మన జీవితాన్ని మనము గడుపుతూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి ఈ మంచి పేరును మనం పొందుకోవచ్చు. ఎందుకనంటే మానవుని యొక్క ఆయుష్ చాలా గొప్పది. మానవుడు ఒక్కసారి జన్మిస్తాడు, తర్వాత ఈ లోకాన్ని మానవుడు ముగిస్తాడు. అయితే మన యొక్క పెద్దలైనటువంటి వారు చెప్తున్నారు, పుట్టుట గిట్టుట కొరకు అంటూ సంక్షిప్తంగా ఒక్క పదములో ఒక్క మాటతో ఏం చేస్తున్నారంటే మరి సమాప్తం చేసినటువంటి వారు ఉన్నారు. మానవ జీవితానికి ఎండ్ కార్డ్ పలికినారు. ఏంటి అనంటే పుట్టుట.